Hi friends, welcome to Orey Macha YouTube channel. T20 ప్రపంచ కప్ 2020 నుంచి అయితే bangladesh అయితే అవుట్ అవుతున్నట్టు తెలుస్తున్న సమాచారం. ఒకవేళ bangladesh ఈ ప్రపంచ కప్ దూరం అయితే ఎన్ని కోట్లు నష్టం వాటిలో అవకాశం ఉంది, ఓవరాల్గా పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. T20 ప్రపంచ కప్ 2026 సంబంధించి ఒక విషయం పైన అయితే చాలా అంటే చాలా రచ్చ అయితే జరుగుతుంది. ICC మధ్య అదేవిధంగా bangladesh మధ్య వార్ అయితే నడుస్తూనే ఉందని చెప్పుకోవచ్చు. అయితే bangladeshకు మాత్రం అయితే ICC అయితే ఇప్పటికే కొన్ని డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. ఆ డెడ్ లైన్లో వచ్చేసరికి bangladesh T20 ప్రపంచ కప్ ఆడుతుందా లేదా అని అయితే క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే నిన్న Bangladeshతో పాటు ఇతర క్రికెట్ బోర్డులతోనైతే ICC అయితే మీటింగ్ అయితే నిర్వహించడం జరిగింది. మీటింగ్లో వచ్చేసరికి Bangladeshకి అయితే భారీ అంటే భారీ షాక్ అయితే తగిలింది. ఓవరాల్గా ఈ మీటింగ్లో వచ్చేసరికి 14 దేశాలు అయితే పాల్గొనడం జరిగింది. అందులో bangladesh సపోర్టుగా కేవలం 2 దేశాలు అయితే సపోర్ట్ చేయడం జరిగింది. ఒకటి bangladesh, మరొకటి వచ్చేసరికి పాకిస్తాన్. అదేవిధంగా భారత్కు వచ్చేసరికి మిగతా 12 దేశాలు అయితే సపోర్ట్ చేయడం జరిగింది. దీంతో ICC మాత్రం అయితే Bangladeshకి అయితే ఒక క్లియర్ కట్గా అయితే వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. భారత్లోనే T20 ప్రపంచ కప్ మ్యాచ్లు అయితే ఆడాలని అయితే కళాఖండి అయితే చెప్పడం జరిగింది. లేదంటే మాత్రం అయితే టోర్నీ నుంచి వైదొలగాలని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి bangladesh క్రికెట్ బోర్డుకు వచ్చేసరికి 48 గంటల సమయం ఇస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. దీంతో ఇప్పుడు bangladesh మాత్రం అయితే ఎటువంటి స్పందన ఇస్తుందని అయితే చూడాలి. ఇప్పటికే bangladesh మాత్రం అయితే ఒక నిర్ణయంతో అయితే కట్టుబడి ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ T20 ప్రపంచ కప్ నుంచి దూరం అవ్వాలని అయితే bangladesh అయితే క్లియర్ కట్గా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే ఆ దేశ క్రికెట్ బోర్డు మాత్రమైతే క్లియర్ కట్గా అయితే చెప్పింది. భారత్లో మేము ఆడం, తటస్థ వేదికల పెడితేనే మేము ఆడతామని అయితే చెప్పడం జరిగింది. భారత్లో ఆడడానికైతే సత్యమీరా అన్నట్లయితే క్రికెట్ బోర్డు కానీ అదేవిధంగా అక్కడ ఉన్న పొలిటికల్స్ అని చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే ఈ T20 ప్రపంచ కప్ నుంచి bangladesh అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా దూరమయ్యే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మాత్రం అయితే bangladesh క్రికెట్ బోర్డు అఫీషియల్గా అయితే ICCకి అయితే చెప్పలేదు. కాకపోతే అన్అఫీషియల్గా అయితే సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వాళ్ళు క్లియర్ కట్గా అయితే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ సినారియో చూసుకుంటే మాత్రం అయితే ప్రపంచ కప్ నుంచి అయితే bangladesh మాత్రం అయితే దూరమయ్యే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. bangladesh దూరం అవుతే మాత్రం అయితే స్కాట్లాండ్ వచ్చేసరికి ప్రపంచ కప్లో చోటు లభించే అవకాశం ఉంది. వారి ప్లేస్లో వీళ్ళు ఆడే అవకాశం అయితే ఉన్నట్లు ఇప్పటికే ICC అయితే ప్రకటించడం జరిగింది. మరి bangladesh వచ్చేసరికి రేపటి లోపల డెడ్ లైన్ అయితే ముగుస్తుంది. అప్పటిలోపు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎటువంటి ప్రకటనతోనైతే వెలువడుతుందని అయితే చూడాలి. ఒకవేళ bangladesh వచ్చేసరికి ప్రపంచ కప్ దూరం అయితే మాత్రం ICCకి మాత్రం అయితే భారీ నష్టం జరుగుతుందని అయితే అందరూ అనుకుంటున్నారు. కాకపోతే అంత నష్టం అయితే జరగకపోవచ్చు ICC మాత్రం అయితే. ఎందుకంటే ICCకి వచ్చేసరికి కేవలం bangladesh యొక్క వ్యూవర్షిప్ మాత్రమే కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతకు మించి పెద్ద ప్రమాదం అయితే ICCకి అయితే ఉండదు. అదేవిధంగా bangladesh క్రికెట్ బోర్డుకి అయితే భారీ అంటే భారీ మొత్తంలో నష్టం చేకూర్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. దాదాపు 240 నుంచి 260 కోట్ల దాకా అయితే నష్టపోయే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది Bangladeshకి మాత్రం అయితే.
Bangladesh కి వచ్చేసరికి ప్రసార హక్కులు కానీ, అదేవిధంగా స్పాన్సర్షిప్లు కానీ, ఇతర రకరకాల ఆదాయాలు మాత్రం అయితే కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మ్యాచ్ జరుగుతున్నప్పుడు బోనస్లు కానీ, ఫీజులు కానీ, అదేవిధంగా బహుమతులకు వచ్చే రివార్డ్స్ కానీ ఇవన్నీ అయితే కోల్పోయే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే 240 కోట్ల పైగానే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు అయితే నష్టపోవాల్సి అయితే ఉంటుంది. క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి ఇంత భారీ మొత్తంలో అయితే బంగ్లాదేశ్ అయితే నష్టపోతుందని తెలిసినా కూడా బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు నిర్ణయంలో ఎటువంటి మార్పు ఉంటుందా ఉండదా అనేది అయితే మన రేపటిలోకి అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అప్పుడు మరి క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.